మంగళహారతి హనుమ పూల హారతి, పవనసుతుల నీకు దివ్య చతురహారతి, మంగళహారతి హనుమ పూల హారతి. నిత్యం నీ భక్తి సాగరంలో మేము ఉంటాము, సంకీర్తనలతో మేము సంబరాలు చేస్తాము. కర్పూర హారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడయ్య ఓ కార్య హనుమయ్య. మంగళహారతి హనుమ పూల హారతి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మంగళహారతి హనుమ పూల హారతి, పవనసుతుల నీకు దివ్య చతురహారతి, మంగళహారతి హనుమ పూల హారతి. నిత్యం నీ భక్తి సాగరంలో మేము ఉంటాము. సంకీర్తనలతో మేము సంబరాలు చేస్తాము. కర్పూర హారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము. కరుణించి కాపాడయ్య ఓ కార్య హనుమయ్య. మంగళహారతి హనుమ పూల హారతి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,